హాయ్ అండి, మాది Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur. ఈ రోజు ఏంటి మేడం గారు పక్కన లేరనుకుంటున్నారా? ఈ రోజు మా సిస్టర్ లీవ్ లో ఉంది, అందుకోసం కొంచెం బిజీగా వర్క్లో ఉన్నారు కాబట్టి ఎదురు బదులు నుంచి చేస్తున్న వీడియో అనేది.
సో వీడియో షూట్ చేసేది నేనే. ఓకే అండి.
అందుకోసం ఈ రోజు ఫస్ట్ ఐటమ్ వచ్చేసి డోలా చూపిస్తున్నాండి. డోలాలో with foil prints items అన్ని కూడా ఈరోజు చూపించాను కూడా డిఫరెంట్ కలెక్షన్ చూపిస్తాను.
okay,
అలానే ఆఫర్స్ ఉన్నాయి, ఆఫర్స్ కూడా ఉన్నాయి.
ఆఫర్స్ కూడా.
హోల్సేల్ వాళ్ళకి అనేది రేట్ అనేది నేను వేరియేషన్ ఇస్తున్నానండి. హోల్సేల్ అనే రేట్ అనేది నేను రివీల్ చేయట్లేదు, ఓన్లీ హైక్ చేసి ఓన్లీ రిటైల్ రేట్ నేను రివీల్ చేస్తున్నాను.
ఓకే అండి.
కొన్ని ఐటమ్స్ ఏంటంటే మనం హోల్సేల్ కి రిటైల్ కూడా సేమ్ ఇస్తున్నాము.
యాక్చువల్లీ మనం ఈ పద్ధతి ఒక టెన్ వీడియోస్ నుంచి చేస్తున్నాం. మరి దీనివల్ల మన వాళ్ళకి కనెక్ట్ అయ్యే బెనిఫిట్ ఉందా?
టెన్ మినిట్స్ హోల్సేల్ వాళ్ళకి బాగా కనెక్ట్ అవుతున్నారండి.
ఓకే, నైస్ అండి.
అన్న Thanks అన్న, మాకు రివీల్ చేయకపోవడం వల్ల నేను నీ దగ్గర తీసుకుంటున్నా హోల్సేల్. మొన్నటి దాకా వేరే షాప్ లో కొనేవాళ్ళం, వాళ్ళ షాప్ చెప్పి పలానా షాప్ లో కొన్నాము, ఇప్పుడు మీరు హోల్సేల్ లో రేట్ రివీల్ చేయట్లేదు కాబట్టి మీ దగ్గరకు వచ్చి కొంటున్నాం అని చాలా మంది చెప్పారండి.
ఓకే ఓకే
అలానే షాప్ విజిట్ చేసిన కూడా చాలా మంది ఉన్నారు. అందుకోసం అనేసి నేను హోల్సేల్ కి రిటైల్ కి రేట్ వేరియేషన్ పెడుతూ హోల్సేల్ రేట్ అనేది నేను బయటికి చెప్పట్లేదు. మీకు ఏ డౌట్ ఉన్నా హోల్సేల్ రేట్ ఎంత అన్నది మీరు కాల్ చేస్తే నేను చెప్తాను.
ఓకే అండి.
ఓకేనా? ఫస్ట్ ఐటమ్ అండి డోలాలో with foil prints, sari with blouse వస్తుందండి.
okay,
వీటికంటే మన చిన్న చితక misprint or weaving defect వస్తుంది. ప్రైస్ వచ్చేసి only for two double nine, రెండు వందల తొంభై తొమ్మిది
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ మరి నేను అటు కూర్చుంటే క్లియర్ గా చెప్పేదాన్ని, ఈ రోజు చెప్పలేదు వీరు. అండ్ మనకి వచ్చేసరికి షాప్ గుంటూరులో అయితే ఉంటుంది. Abhaya Anjaneya cut pieces, shop number nine A. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. మధ్య మధ్యలో అడ్రస్ అనేది నేను ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే గుర్తు చేస్తాను. అండ్ డోలాలో మనకి వచ్చేసరికి స్మాల్ మిస్ప్రింట్స్ తో హెవీ క్వాలిటీ ఆఫ్ సారీస్ అనమాట. క్వాలిటీ హెవీగానే ఉంటుంది. ఎక్కడైనా మీకు మిస్ప్రింట్ అలా అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు అనమాట.
పోవచ్చు.
ప్రైస్ వచ్చేసరికి టూ డబల్ నైన్. ఇది retail price.
Retail price retail price wholesale price అనేది మీరు పది కన్నా ఎక్కువ తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ అని ఇస్తాను.
Okay అండి. ఓకే, మీకు నచ్చిన కలర్స్, మీకు నచ్చిన డిజైన్స్ అండి. ఆ పది మాత్రం, అది మాత్రం మీ చాయిస్ అనమాట.
చాయిస్ మీది. ఇది మొత్తం శారీ మేడం. పళ్ళు బ్లౌజ్ మనం చూపిస్తాం కదా, అక్కడ ఒకసారి చూపిస్తాను.
Okay
ఇచ్చోండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి.
okay
పళ్ళు ఇలా వస్తుంది. ఇది వచ్చేసి రన్నింగ్ డిజైన్ మొత్తం కూడా గ్రీన్ కలర్ మీద maroon colour border వస్తుంది.
okay beautiful bottle green and మనకి red colour combination. And first one నేను ఇటువైపు ఉన్న ఎటువంటి అంటే ఏంటంటే కలర్స్ ఎలా ఉంటుందో, ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉంటుందో అనుకోకండి. ఫుల్ ధూమ్ ధామ్గా ఇటువైపు నుంచి ఎవ్రీ కలర్ నేనైతే మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. And beautiful sky blue with మనకి వచ్చేసరికి నవీ బ్లూ షేడ్ అండి. So parrot design with మనకి పైతానీ బోర్డరు.
colour కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. అసలు డిజైన్ కూడా చూడండి, ఎప్పటికప్పుడు డిఫరెంట్ గా ఉంటాయి.
వెరీ నైస్.
ఈ రోజు మేడం గారు అట్టున్నారు కాబట్టి మధ్య మధ్యలో నేను కూడా కొంచెం మాట్లాడుతూనే ఉంటాను.
ఓకే అండి.
చూడండి, ఇది వచ్చేసి బాందిని డిజైన్ టైప్ లో వస్తుంది.
ఓకే, థిక్ నావీ బ్లూ కలర్ కి మనకి వచ్చరికి బిగ్ మనకి పోచంపల్లి బార్డర్, డబుల్ బార్డర్ అనమాట. And one more golden yellow colour, పిచ్చివాయు cow design అయితే వచ్చింది.
చూడండి,
Tomato red.
Design ప్రతిదీ హైలైట్ ఉంటుందండి. కాకపోతే కలర్ కాంబినేషన్స్ అనేవి మీకు అన్ని కూడా కరెక్ట్ గా దిక్కపోవచ్చు. లైట్ డార్క్ అనేది వస్తుంది.
ఓకే,
వీడియోకి లైవ్ కి నేను చాలాసార్లు చెప్పాను టీవీలో తీయద్దు, ఈ మధ్యకాలంలో పెట్టలేదు. కానీ టూ త్రీ వీడియోస్ నుంచి మళ్ళీ వీడియోలో టీవీలో నుంచే తీసి స్క్రీన్ షాట్ షేర్ చేస్తున్నారు.
టీవీలో పెడుతున్నారా? ఏం లేదండి, టెలివిజన్లో అంటే మనము కలర్ కాంట్రాస్ట్ అనేది మనం అడ్జస్ట్ చేసుకునే దాన్ని బట్టి కలర్స్ వస్తాయి కాబట్టి అందుకనే మీకు ఇన్నిసార్లు టీవీలో వద్దు, టీవీలో హ్యాపీగా రిలాక్స్డ్గా వీడియో చూడండి. మొబైల్లో అదే ప్లేస్ దగ్గర మీకు నచ్చిన శారీస్ని స్క్రీన్ షాట్ తీసి మొబైల్ పిక్స్ షేర్ చేయండి.
అలా షేర్ చేయండి.
అండ్ బ్యూటిఫుల్ క్రీమ్ అండ్ మనకి maroon red, parrot green with మనకి పింక్ అండ్
ఎందుకంటే మేడం ఈ మధ్య ఇద్దరు ముగ్గురు కస్టమర్స్కి మేము రెండు మూడు సార్లు చెప్పినా కూడా వాళ్ళు అలానే పెట్టారని వాళ్ళకి రిప్లై ఇవ్వలేదు.
ఓకే
సార్ మాకెందుకు మీరు రిప్లై ఇవ్వరు? ఇది కొంచెం క్వశ్చన్స్ క్లారిటీగా బాగా డౌట్స్ వస్తున్నాయి.
క్వశ్చన్ ఓకే
మెయిన్ రీజన్ ఒకటేనండి, అవి అర్థం కావట్లేదు. టీవీలోంచి అర్థం కాకపో బట్టే మేము రిప్లైస్ ఇవ్వలేము అంతే.
అంతే అంతే, ఎవరము బేరం వదులుకోము, ఎవరిని కస్టమర్ని పోగొట్టుకోము కదా.
అది
కొంచెం ఏంటంటే కొంచెం మేము కూడా వన్ గ్రామ్లో దిగాక అర్థమవుతుంది. ఇలా జూమ్ చేసి ఇక్కడ ఎక్కడో పెడితే ఫుల్ కన్ఫ్యూజ్ ఉంటుందండి నిజంగా, ఎంత మా కలెక్షన్ మాదైనా కూడా. కాబట్టి ఏదైనా కూడా మొబైల్స్లో హ్యాపీగా చూసి.
ఇంకోటి చాలా మంది అన్నాను వేసిన మూడో చీర ఇచ్చేసి ఐదో చీర ఇవ్వు, మెరూన్ కలర్ బార్డర్ చీర, పింక్ చీర, ఇట్లా.
మూడో చీర ఓకే ఆహా
ఎందుకంటే వీడియో ఎప్పుడు షూట్ చేస్తాం, ఎప్పుడు రిలీజ్ చేస్తాం, వీడియో జరిగే టైంలో ముందు వెనక ఏం జరుగుతున్నాయి ఏం గుర్తుందని చెప్పండి.
మూడో చీర ఐదో చీర అస్సలు పాస్ అవ్వలేము మనం అలా.
నిన్న కస్టమర్ అన్న పింక్ శారీ పెట్టావు కదా, ఆ పింక్ శారీకి గ్రీన్ బార్డర్ అది నాకు పంపించేసే.
ఓకే ఏ గ్రీన్
ఏ పింక్కి ఏ గ్రీన్ అండి, మీరే వీడియో చూశారు, నిన్నటి వీడియో చూసారా, పాత వీడియో చూసారా, ఏం చూసారో తెలియదు.
అవును
దానికోసం ఏంటంటే మీకు ఏది నచ్చింది స్క్రీన్ షాట్ పెట్టండి.
అంతే అంతేలేండి, నిజమే అది మాత్రం.
ఇంకోటి మనకి వీడియో నెంబర్తో సహా ఉంటుంది కాబట్టి మీరు ఆ నెంబర్లో చెప్పండి.
సపోటా కలరు ఆ నెంబర్తో సహా ఉంటుంది. ఇది నెంబర్ చెప్పలేదు మనం ఇంతకీ.
One eight six madam.
So నూట ఎనభై ఆరో వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారు. అండ్ మనకి బాందిని డిజైన్స్ రెండు కనిపిస్తున్నాయండి. నేను కలర్ ఎక్స్ప్లెయిన్ చేయాల. వైలెట్ అండ్ సపోటా షేడ్ అయితే వచ్చిందనమాట. ఇదంతా కూడా మనకి కౌ డిజైన్ అయితే వచ్చింది పైతానీ బార్డర్ లో.
నిన్న మనం కాటన్ శారీస్ వీడియో రిలీజ్ చేసాము, అది కూడా చాలా బాగుంది.
అవునండి.
కాటన్ కూడా మీకు ఏమైనా కావాలి అంటే మీకు పాత ప్రీవియస్ వీడియో చూడండి, లేదు అంటే మీరు కాంటాక్ట్ అయినా కూడా మీకు కాటన్ శారీస్ ఏమైనా కావాలన్నా లింక్ కావాలన్నా షేర్ చేస్తాను, పిక్స్ కావాలన్నా షేర్ చేస్తాను.
ఓకే, పిక్స్ కావాలని షేర్. ఫర్ ఎగ్జాంపుల్ మనకి బ్రష్ కాటన్ ఉంది, అలానే మనకి వచ్చేసరికి వితౌట్ బ్లౌజ్ వితౌట్ బ్లౌజ్ ఉంది.
వితౌట్ బ్లౌజ్ లో ఉన్నాయి. వితౌట్ బ్లౌజ్ లో నిన్న మనం వీడియోలో షేర్ చేయలేదండి, కానీ వితౌట్ బ్లౌజ్ లో టూ ఫిఫ్టీ నుంచి వచ్చినాయి.
అవునవును చెప్పామంతే.
మొన్న వీడియోలో మనం టూ సెవెంటీ నుండి అని చెప్పాము. ఇప్పుడు ప్రెసెంట్ ఆఫర్స్ లో టూ ఫిఫ్టీ నుంచి వితౌట్ బ్లౌజ్ లో ఉన్నాయి.
Okay,
with blouse three hundred నుంచి ఉన్నాయి అవైలబిలిటీలో.
టూ డబల్ నుంచి ఉన్నాయి.
ఫ్రెష్ సెట్ వైజ్ ఉన్నాయండి. మీరు సెట్ లైన్ తీసుకోండి, సింగిల్ తీసుకోండి. నేను రివీల్ చేస్తున్న price only for retail price, wholesale price అనేది హైక్ లో ఉంది. అది కూడా రెండు వందల యాభై వితౌట్ బ్లౌజ్ కూడా రిటైల్ ప్రైసే, రిటైల్ ప్రైసే.
ఇప్పుడు డౌట్ అండి, అదే డౌట్, రిటైల్ ప్రైజేనా?
మూడు వందల రూపాయలు విత్ బ్లౌజ్ కూడా రిటైల్ ప్రైసే.
రిటైల్ ప్రైజే.
అది కూడా హోల్సేల్ లో మీకు ఛాన్స్ ఉంటుంది. కాకపోతే అవి ఫిఫ్టీన్ శారీస్ తీసుకోవాలి మినిమం.
ఓకే,
ఫిఫ్టీన్ తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ వస్తుంది.
సో ఫ్రెండ్స్ కనెక్ట్ చేసుకున్నారు కదా, ఎవరైతే పదిహేను చీరలు తీసుకుంటారో వితౌట్ బ్లౌజ్ టూ ఫిఫ్టీ కన్నా తగ్గిస్తారు and with blouse two double nine కన్నా తగ్గిస్తారు అనమాట. పదిహేను ఎబో తీసుకున్న వాళ్ళకి రియల్లీ సూపర్ అండి. నా డౌట్ అడగకుండానే రివీల్ చేశారు అండ్ మీకోసమే నేను అడుగుదాం అనుకున్నాను. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. And double border, Paithani border and Pochampally border అంతా కూడా మనకి Paithani navy blue with pink. ఇప్పటికి స్టిల్ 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 ఇవి కట్టుకునే వాళ్ళు, వీటిలో లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకునే వాళ్ళు చాలా మంది చాలా మంది ఉన్నారండి.
మీకు కస్టమైజేషన్ కి ఎక్సలెంట్ గా ఉంటున్నాయి మేడం.
ఎందుకు అండి? ఎక్సలెంట్ విత్ లైట్ వెయిట్ ఉంటుంది. తెలియని కొంచెము పట్టు ఫినిషింగ్ లో మనకి చాలా లో బడ్జెట్ లో హెవీ మనకి రిచ్.
ఇలా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా దొరుకుతాయి.
ముందు పెట్టరండి ఇలానా? ఓకే
ఎన్ని బండిల్స్ కావాలి? ఒక బండిలా, రెండు బండిల్సా, పది బండిల్సా, ఇరవై బండిల్స్ కావాలా, ముప్పై బండిల్స్ కావాలా, ఎన్ని కావాలి?
ఓకే
ఎన్ని బండిల్స్ కావాలన్నా ఇస్తానండి.
స్టాక్ ఇస్తారు.
స్టాక్ అవైలబిలిటీలో ఉంది. కాకపోతే బండిల్స్ తీసుకుని మనకి ఇంకా రేట్ తగ్గిపోతుంది.
ఇంకా రేట్ తగ్గుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ బండిల్కి ఎన్ని వస్తాయండి?
ట్వంటీ శారీస్ వస్తాయి మేడం, ఇరవై వస్తాయి.
ఇరవై వస్తాయా? ఓకే ఓకే.
అలా కొంతమంది అంటే అన్నా మేము బండిల్ తీసుకుంటే కొన్ని డిజైన్స్ మాకు నచ్చకపోవచ్చు కదా, మీరు శుభ్రంగా సెలెక్ట్ చేసుకోండి. రెండు బండిల్స్ మీద మీరు ఒక బండిల్ తీసుకోండి.
అవునా? ఓకే.
రెండు బండిల్స్లో నచ్చలేదు, మూడు బండిల్స్లో ఒక బండిల్ తీసుకోండి.
ఓ
మీకు నచ్చిన చీర తీసుకోండి.
సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంది మళ్ళా.
సెలక్షన్లో మీ చాయిస్.
ఓ సూపర్.
మీకు నచ్చిన చీర తీసుకున్నా ఇరవై కన్నా ఎక్కువ తీసుకున్నారు రేట్ ఇంకా మారుతుంది. పది తీసుకున్నారు రేటు మారుతుంది.
ఓకే
పది తీసుకున్న వాళ్ళ రేటు వేరే, ఇరవై తీసుకున్న వాళ్ళ రేటు కూడా వేరే.
వేరే. ఓకే, తీసుకునే క్వాంటిటీని బట్టి మీకు ప్రైస్ తగ్గిస్తున్నాము. అలానే మీరు రెండు మూడు కట్టలు చూసుకొని మీకు నచ్చిన పది, నచ్చిన ఇరవై, నచ్చిన ముప్పై తీసుకునే అవకాశం ఇస్తున్నాము. ఇంకేంటండి, గబగబా వచ్చేసేయండి మన షాప్కి.
లేదు షాప్ విజిట్ చేయలేమన్నా మాకు వీడియో కాల్ ఏమైనా ప్రొవైడ్ చేయగలరా?
ఓకే
హోల్సేల్ వాళ్ళం హ్యాపీగా వీడియో కాల్లో చూసుకోండి. మీకు నచ్చిన శారీని శుభ్రంగా ఇలా చూపిస్తాము. మీకు నచ్చిన శారీస్ ఏవి కావాలో అవి తీసుకోవచ్చు.
ఓకే ఓకే ఇన్ని ఆప్షన్స్ ఉన్నప్పుడు అస్సలు వదిలిపెట్టుకోకండి.
ఫస్ట్ ఫస్ట్లో హోల్సేల్ వాళ్ళు కొంచెం ఇబ్బంది పడ్డారండి. ఎందుకంటే వీడియో కాల్ ప్రొవైడింగ్ మాకు ఇంకోసారి ఇబ్బంది అయింది. ఒక్కోసారి వీడియో కాల్ చేసి శారీకి పొక్క పెట్టించి తర్వాత అమౌంట్ లేక కొంతమంది డిస్టర్బ్ డిస్టర్బ్ అయినాయి.
అదేలేండి, స్టార్టింగ్ స్టేజెస్లో
ఇప్పుడు మటుకు ఆ దేవుడి వల్ల చాలా మంది కూడాను రిక్వైర్మెంట్ ఉంటేనే వీడియో కాల్స్ చేస్తున్నారు.
వీడియో కాల్స్ చేస్తున్నారు
వాళ్ళు పర్ఫెక్ట్ గా వీడియో కాల్ అయిపోయింది అంటే మరుక్షణంలో మా అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు.
చేస్తున్నారు.
అట్లాంటి వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఎందుకంటే ఇబ్బంది మీరు ఇబ్బంది పడద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు.
మనకి టైం వేస్ట్ అవ్వడం లేదు, విత్ కస్టమర్ కూడా నీడ్ ఉన్నారని అర్థమవుతుంది.
అది అది
బ్యూటిఫుల్ రెడ్డిష్ కలర్ అండి, మిర్చి రెడ్ అనమాట. అలానే ఈ కలర్ అయితే ఇంకా ఎంత చెప్పాలండి, ఎంత చెప్పినా తక్కువే. ఈ <laughs> ఈ లావెండర్ అయితే మాత్రం షాప్ నెంబర్ తొమ్మిది అండి, గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మనకి షాప్ అయితే ఉంటుంది.
ఎన్ని వందల చీరలు మేము లెక్క కూడా లేదు.
Abhaya Anjaneya cut pieces. Sunday కూడా మీకు షాప్ ఓపెన్ లోనే ఉంటుంది, గమనించండి. బ్యూటిఫుల్ బాటిల్ గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ కలరు.
ఈ ఆఫర్స్ మనకి ఎక్సలెంట్గా ఉంటాయండి. ఇది వన్ డే ఆఫర్ అని అనుకోండి. దీంట్లో ఏం చిన్న మెలిక ఏంటంటే ఈ రోజు వీడియో స్పెషల్లో తొమ్మిది చీరలు ఈ ఐటెంలో కాదండి, వీడియో మొత్తంలో డోలా చూపిస్తున్నా, దీని తర్వాత ఫ్యాన్సీ చూపిస్తా, దాని తర్వాత ఇంకొక ఐటమ్ చూపిస్తా, దాని తర్వాత ఇంకొక ఐటమ్ చూపిస్తా.
ఓకే ఓకే
ఐటమ్ ఏంటని చెప్పట్లా, మీరు మొత్తంలో తొమ్మిది చీరల కన్నా ఎక్కువ ఏదైనా తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఇస్తా. Only for R T C, free transport.
oh R T C free transport. Okay so
లేదన్నా మాకు మాకు దాదాపుగా ఆర్టీసీ ఫెసిలిటీ ఉండదు కాబట్టి మాకు పోస్ట్ ఆఫీస్ పంపించగలరా? డిటీడీసీకి కొరియర్లకి అయితే నేను ఈ ఆఫర్ ఇవ్వట్లేనండి, only for post office.
ఓకే postal with R T C.
R T C అయితే ఫ్రీ షిప్పింగ్, పోస్టల్ అనుకోండి ఫిఫ్టీ పర్సెంట్ మీది, ఫిఫ్టీ పర్సెంట్ నాది.
ఓకే అండి, ఏదేమైనా హ్యాపీ అండి.
ఒక రెండు వందలు ఖర్చు అయింది, వంద రూపాయల మీది, వంద రూపాయలు నాది.
వంద రూపాయలు
అలాగా తొమ్మిది కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి, సింగిల్ తీసుకున్న వాళ్ళకైతే ఆఫర్స్ ఉండవు.
తొమ్మిది కన్నా ఉండదు.
మినిమం నైన్ శారీస్కి అబోవ్.
మీకు ఇది డిస్ప్లే మీద కూడా స్క్రోల్ అవ్వదండి.
సో ఇదే మనకి వచ్చేసరికి నేను ఇంకొక క్లారిటీతో మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మనకి వచ్చేసరికి వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండింగ్ వరకు మీరు మొత్తం చూసి ఎనీ తొమ్మిది మీరు కనుక సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, మీరు ఏ ఊర్లో ఉన్న ఆర్టీసీ ఫెసిలిటీ ఉంటే మీకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తారనమాట. అదే లేదు మాకు ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్ లేదు, మాకు పోస్టల్ కావాల్సిందే ఆ తొమ్మిది ఎబో శారీస్ అంటే కనుక పోస్టల్కి ఎంత అవుతుందో అంత చెప్తాము. మీరు సగం మేము సగం అయితే పెట్టుకుంటాము. ప్రొఫెషనల్కి డిటీడీసీకి మేమైతే ఇవి ఏవి ఇవ్వడం లేదు, ఇదైతే గమనించండి.
ప్రొఫెషనల్ డిటిడిసి కావాలంటే మీరు తొమ్మిది తీసుకున్నా కూడా షిప్పింగ్ ఛార్జ్ మీరు పెట్టుకోవాలి.
అసలు ఉంటుంది, కస్టమర్కే ఉంటుంది. So beautiful colours, beautiful designs అండి. అసలు నాకు ఎలా అనిపిస్తుంది అంటే కళ్ళకి మెస్మరైజింగ్ గా ఉంది కలెక్షన్. గబగబా తీసుకొని అబ్బా ఇంత మంచి ప్రైజెస్, ఇన్ని అవకాశాలు కాబట్టి అది కూడా ఫ్రీగా పంపిస్తానంటున్నారు కాబట్టి హ్యాపీగా ఏదైనా స్మాల్ బిజినెస్ చేసుకుందామన్న థాట్ కూడా
నియర్ బై ఇద్దరు ముగ్గురు ఉన్నారు, హ్యాపీగా తీసుకోండి. లేదా రియల్ నిదానంగా చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అంటారు. మీరు ఏం లేదండి, టెన్ శారీస్ అంటే ఎంత పెట్టుబడి పెట్టండి, మూడు వేలు నాలుగు వేలతో కూడా ఈ రోజున పెట్టుబడితో స్టార్ట్ చేసుకోవచ్చు.
పెట్టుబడితో స్టార్ట్ చేస్తున్నారు.
నిదానంగా స్టార్ట్ చేసుకోండి, మీ నియర్ బై వాళ్ళకి ఇవ్వండి, దాన్ని గ్రోత్ పెంచుకోండి. హ్యాపీగా ఫైవ్ థౌజండ్తో స్టార్ట్ చేయండి, హ్యాపీగా చేసుకోవచ్చండి.
సో మనం ఏంటంటే కొంచెం త్వరగా సోల్డ్ అవుట్ అయ్యేవి, ఇలా నీడున్నవి, ఇలా తక్కువలో దొరికేటట్టుగా అలా మీరు కనుక పెట్టుకొని స్లోగా one by step one by step మీరు జాగ్రత్తగా కనుక వేశారు అంటే ఈజీగా మీరు పెట్టిన ఆ రెండు వేలు ఆ మూడు వేలు ఐదు వేలు పెట్టుబడి మిమ్మల్ని స్టెప్ బై స్టెప్ నిలబెట్టి మీరు ఇంకా ముందుకెళ్ళడానికి అయితే ప్లస్ అయితే అవుతుందండి. ఖచ్చితంగా ఇదైతే ట్రస్ట్ చేయండి. అండ్ రియల్లీ రియల్లీ అనమాట. బ్యూటిఫుల్ చిలక పచ్చ కలర్ అండి. షాప్ నెంబర్ తొమ్మిది, ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది మన గుంటూరులో అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీరు నూట ఎనభై ఆరో వీడియో అంతే కదండి, నూట ఎనభై ఆరో వీడియో అయితే వాచ్ చేస్తున్నారు.
నూట ఎనభై ఆరో వీడియో
అండ్ మంచి tomato red green and beautiful Pochampally with మనకి బ్లాక్ కలర్, అలానే బాటిల్ గ్రీన్ విత్ రెడ్, అలానే బాటిల్ గ్రీన్ రెడ్, ఇదేమో మనకి అసలు అవునండి.
డిజైన్స్ చూడండి, ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క టైప్ అండి. నేను శాంపిల్ ఒక హండ్రెడ్ శారీస్ నుంచి వన్ ట్వంటీ శారీస్ చూపిస్తున్నాను. దీంట్లో మన దగ్గర ఇంకా డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, ఇంకా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇంకా ఇంకా ఉన్నాయి.
నేను శాంపిల్కి ఒకటి హండ్రెడ్ శారీస్ చూపిస్తున్నాను.
Okay, so very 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 nice అండి. Very nice colours, very nice design. ఇప్పుడు దాకా రాలా ఈ రెండు కలర్స్ కూడా. మంచి ఉల్లిపొట్టు షేడ్కి మెరూన్ రెడ్, అలానే మనకి మంచి గ్రీన్ విత్ సారీ అండి గ్రే కలర్కి వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ అనమాట.
చూడండి, ఈ ఒక్క డిజైన్ మన దాదాపుగా టెన్ టు ట్వెల్వ్ కలర్స్ వచ్చినాయండి.
బ్యూటిఫుల్. ఇది కూడా రాలా. అవునా? Okay okay.
Ten to twelve colours వచ్చినాయి.
విత్ కలర్ చార్ట్ కూడా డిఫరెంట్ గా ఉందండి.
అలా సెట్ వైజ్ మొత్తం డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి.
ఆ అవును. సో ఇది కూడా చాలా బాగుంది. లైట్ సపోర్టా విత్ మనకి రెడ్, అలానే పాలమిగడ కలర్ కి మనకి tomato red colour. Oh my god, సంపంగి విత్ పింక్, ఇంక ఇది అల్టిమేట్ అసలు.
ఇది అల్టిమేట్ అండి. ఇది వచ్చేసి మనకి లంగావాణి స్టైల్ వస్తుంది.
అవును.
ఇదిగోండి, ఆ డిజైన్ ఇందాక వస్తుందని చెప్పాను, ఇంకా వస్తున్నాయి దాంట్లో కలర్స్.
ఓకే ఓకే. ఏమండి ఇది ఒకటి ఓపెన్ చేద్దామండి మనము.
చేద్దాం మేడం.
అండ్ మనకి వచ్చరికి షేడెడ్ లో అనమాట, లైట్ లెమన్ కి అండ్ డార్క్ గడప గడప పసుపు. బ్యూటిఫుల్ కలర్స్, బ్యూటిఫుల్ డిజైన్స్, చక్కగా క్లారిటీగా design to design, colour to colour మీకైతే క్లారిటీ ఇస్తున్నాము. ఓకే అండి. బోర్డర్ సారీ విత్ మనకి వచ్చేసరికి రిమైనింగ్ బ్లౌజ్.
బ్లౌజ్, పళ్ళు
అబ్బా సూపర్ అండి.
ఎక్సలెంట్ ఉంటుందండి.
అందుకే ఈ డిజైన్స్ కి ఈ ఫ్యాబ్రిక్స్ కి పడిపోతారు అసలు అందరూ.
ఒకటండి, ఇటు నుంచి ఎవరు పిక్కు పెట్టద్దండి దయచేసి. నేను రివర్స్ చేస్తాను, అది రివర్స్ చేసినప్పుడే పిక్ పెట్టండి.
ఓకే ఓకే అండి.
ఇలా పిక్ పెట్టి అన్న ఈ శారీ కావాలి, అదేంటో నాకు కూడా గుర్తుండదు. ఇదిగోండి ఇలా చూడండి, ఇట్లా తీయండి ఫోటో అనేది, ఇట్లానే తీయండి.
ఓకే, ఇది శారీ అనమాట. ఓకే, ఇంకా ఆ శారీ ఏంట్రా బాబు అని మేము వెతుక్కోవాలన్నమాట. మంచి బ్యూటిఫుల్ ఆఫ్ వైట్.
బ్లౌజ్ వైపు వద్దు, శారీ వైపు తీయండి. హ్యాపీగా మీకు ఎన్ని కావాలన్నా తీసుకోండి.
ఓకే.
అన్న తొమ్మిది అంటే మాకు ఫ్రీ అన్నావు, మరి ఒకటి చీర రెండు చీరలు ఇవ్వరా? ఒక్కటి కావాలన్నా తీసుకోండి, కాకపోతే షిప్పింగ్స్ ఫ్రీ ఉండవు అంతే.
అంతే అంతే.
మీకు ఒక్క చీర కావాలన్నా ఇస్తా.
సో ఇన్ని ఇంత తక్కువ మార్జిన్లో రీసెలర్స్కి ప్రైస్ తగ్గించి అండ్ క్వాంటిటీ తీసుకుంటే ఇంకా తగ్గించి ఫ్రీ ట్రాన్స్పోర్ట్లు అండ్ పోస్టల్ హాఫ్ ఆఫ్ అంతవరకు చేయడమే చెప్పాలి అంటే యాజ్ ఒక ఛాలెంజింగ్ పని అనమాట.
ఇది ఓన్లీ ఫర్ వన్ డే సేల్ అండి. ఈ వీడియో రిలీజ్ ఏ టైంకైనా సరే, అంటే పదింటికి రిలీజ్ అయిందా, పన్నెండుకి అయిందా, ఒంటి గంటకైందా తెలియదు.
ఏ టైంకైనా. ఓకే
ఏ టైంకి రిలీజ్ అయినా సరే ఆ రోజు నైట్ వరకు offer.
okay
Twenty four hours పెట్టండి అన్న, మళ్ళీ నెక్స్ట్ డే ఆఫరు ఉండదు. Only for one day offer ఈ రోజు. ఎందుకంటే మనం ఆఫర్ అన్నాం కాబట్టి only for one day.
only night. Okay.
మీకు లేట్ నైట్ కావాలా మీకు రిప్లై ఇస్తాను. మీకు టెన్ వరకు కావాలా లెవెన్ వరకు రిప్లై మీరు అడుగుతున్నారు, మీకు రిప్లైస్ ఇస్తాను.
Oh
మీకు వీడియో Calls కావాలి లెవెన్ వరకు ఆ రోజే ఇస్తాను.
okay.
అంతే, నెక్స్ట్ డే ఆఫర్ ఉండదు, only for one day offer,
Only for one day. Video release అయిన డే ఆ డే నుంచి ఆ నైట్ వరకు అంతే క్లోజ్.
ఆ రోజు నైట్ వరకు మాత్రమే.
బ్యూటిఫుల్ నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి royal blue colour combination with మనకి పీకాక్స్ తో కొత్త డిజైన్ అండి. చూడండి ఎంత బాగుంది. ఇది కూడా కాంబినేషన్ అదరగొట్టేశారండి. కింద మనకి వచ్చేసరికి కృష్ణ బ్లూ అండి.
డిజైన్స్ చూడండి, డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్ కానీ excellent ఉంటాయి.
So very very nice colour chart and cream with red. అలానే నిండు అండి, light and dark lavender with oh black వచ్చింది. ఇప్పుడు దాకా బ్లాక్ తగలలేదు అనుకున్నా, బ్లాక్ రెడ్ వచ్చేసింది. అసలు ఇది ఈసారి అల్టిమేట్ అండి. చాలా పీసెస్ వచ్చినాయి. చిలక పచ్చ pink, very nice. So just price రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
అన్ని కూడా మీకు ఎన్ని కావాలన్నా తీసుకోండి.
ఎవరైతే
నేను ఫస్ట్ నుంచి చెప్పాను, ఒకటి కావాలన్నా కూడా ఇస్తాను. బల్క్ తీసుకుంటే రేటు మారుతుంది అంతే.
అంతే.
ఇదిగోండి దీంట్లో ఇంకా బండిల్స్ ఒకసారి ఇట్లా చూద్దాం జూమ్లో.
ఓకే, చూపిస్తున్నా అండి.
ఇలా ఎన్ని బండిల్స్ కావాలి, నేను ఇక్కడ ఊరికే ఒక శాంపిల్ ఒక టెన్ బండిల్సే చూపిస్తున్నానండి.
పక్కన కొన్ని పెట్టాం అంతే.
మీకు దీంట్లో థర్టీ బండిల్స్ కావాలన్నా కూడా ఇస్తాను. ఈచ్ బండిల్కి థర్టీ ట్వంటీ శారీస్ వస్తే మీకు ఎన్ని బండిల్స్ కావాలని ఇస్తాను.
ఓకే ఓకే
బండిల్స్ కాదు సెలక్షన్ కావాలని ఇస్తాను. మీరు బల్క్ తీసుకునే కొద్ది ఒక వంద చీర తీసుకున్నారు రేటు మారుస్తాను.
ఓకే.
యాభై చీర తీసుకున్నారు రేటు వేరుంటుంది. పది చీరలు తీసుకున్నారు రేటు వేరుంటుంది.
మళ్ళీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంది.
అది ఓన్లీ ఫర్ వన్ డేనండి, ఎందుకంటే వీటితో పాటు చాలా కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి అది only for one decay ఇస్తున్నాను.
Okay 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 one day one day
నెక్స్ట్ డే నుంచి మీకు రేట్స్ ఇవే ఇస్తాను. స్టాక్ అవైలబిలిటీ ఉన్నంత వరకు ప్రైస్ ఇదే ఇస్తాను.
ఉన్నంత వరకు
కాకపోతే ఏంటంటే షిప్పింగ్స్ అవన్నీ ఫ్రీ ఉండవు. ఇది ఓన్లీ ఫర్ వన్ డేనే, రేపు ఒక్కరోజు మాత్రమే.
వన్ డే ఓన్లీ.
ఇప్పుడు ఇంకొక నెక్స్ట్ కలెక్షన్కి వెళ్ళిపోదాం మేడం.
షూర్ అండి. అండి
నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇది వన్ గ్రామ్ పట్టులో single design single colour combination అండి. ఈ సింగిల్ కలర్ మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి. అంటే మరి ఎన్ని అంటే ముప్పై చీర నలభై చీర దొరకండి, ట్వంటీ శారీస్ వరకు మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే అండి.
ఈ సింగిల్ కలర్ మీకు ట్వంటీ కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. Price only for three double nine పడుతుంది, తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
సో మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అంటారు. Very nice colour, first of all beautiful.
video మొత్తంలో మనం తొమ్మిది చెప్పాం కదండి, దాంట్లో ఈ ఒక్క చీర తీసుకున్నా కూడా దాంతో పాటు కలిపి ఇస్తారు.
కలిపే ఇస్తారు. ఓకే ఓకే.
ఆ అలా డిస్కౌంట్ అనేది ఇస్తాను. లేదు ఇయ్యే ఓ పది చీరలు తీసుకుంటాను మాకేమైనా తగ్గిస్తారా, అలా తీసుకున్నా తగ్గిస్తాను. మనం చెప్పిన ఆఫర్ అనేది వీడియో స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ఉంది కాబట్టి ఏది ఎలా తీసుకున్నా కూడా వస్తుంది.
ఏ చీరకైనా అది మనకి వస్తుందన్నమాట.
ఇలా ఇది పళ్ళు పాటు చూడండి ఒకసారి, మనం హెవీగా ఉంటుంది
సో బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి. మనకి వచ్చేసరికి మంచి ఆరెంజ్ అండ్ మనకి అన్ని కూడా జెరీ లైన్స్ అనమాట. డిఫరెంట్ బుట్ట అనమాట, అంతా కూడా లైన్ బుట్ట. ఫస్ట్ టైం మీరైతే వాచ్ చేస్తా ఉండింటారు. అండ్ బార్డర్ కూడా మనకి వచ్చేసరికి పోచంపల్లి బార్డర్ విత్ మనకి వచ్చేసరికి కడి బార్డర్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రిచ్ పళ్ళు అయితే వచ్చింది అనమాట.
పళ్ళు. బ్లౌజ్ కూడా రిచ్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజా Very nice, వన్ మీటర్ పెద్ద బ్లౌజు.
That one metre దాకా వస్తుందండి బ్లౌజ్ కూడాను. శారీ మొత్తం హెవీగా ఉంటుంది.
Wow,
మళ్ళీ వెయిట్ లెస్ వస్తుంది, వెయిట్ ఎక్కువ ఉండదు, Weight less వస్తుంది.
complete weightless.
Price single sari price three double nine only అండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్కి వెళ్దాం మేడం.
షూర్ అండి, మంచి lucky chance price and lucky chance collection. ఒక థర్టీ సారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. Just three double nine rupees మాత్రమే. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాం. నెక్స్ట్ అండి.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా సిల్వర్ బుటా శారీస్ అండి. ఇవన్నీ కూడా గోల్డ్ బుటా. ఇది కూడా సింగిల్ డిజైన్ వస్తుంది. దీనికి బ్లౌజ్ అనేది రన్నింగ్ లోనే వస్తుంది, పళ్ళు రాదు, ఆల్ ఓవర్ శారీ వస్తుందండి. దీంట్లో వచ్చేసి మనకి ఫైవ్ టు సిక్స్ కలర్స్ వస్తాయి. మీరు సింగిల్ కావాలని తీసుకోవచ్చు, బల్క్ కావాలని తీసుకోవచ్చు, సెట్ వైజ్ కావాలని తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి only for three double nine పడుతుందండి.
సో మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
సింగిల్ శారీ ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది.
అండ్
బ్లౌజ్ అనేది రన్నింగ్ ఉంటుంది, పళ్ళు అనేది కూడా రన్నింగ్ లోనే వస్తుంది.
సో మనకి ఆల్మోస్ట్ ఇది వచ్చేసరికి ఎక్కువ మీరు ఫ్యాబ్రిక్ గా యూజ్ చేసుకుంటే మాత్రం the best fabric అయితే అవుతుంది అనమాట.
ఎక్సలెంట్ గా ఉంటుంది.
మొత్తం మనకి మెజర్మెంట్ ఎంత ఉంటుందండి? ఆరున్నర ఉంటుందా?
ఫైవ్ సిక్స్ మినిట్స్ దాకా వస్తుందండి బ్లౌజ్ తో కలిపి.
సిక్స్ మీటర్స్ వరకు ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్ అనేది కూడా మీకు రన్నింగే వచ్చేస్తుంది అనమాట.
కొన్ని వచ్చేసి ఇట్లా విడిగా వస్తుంది. ఇలా విడిగా వచ్చిందంటే sari five and half metre వస్తుంది.
Okay, five and half metre అయితే వస్తుంది. మంచిగా ఏదైనా డిఫరెంట్ ఫాన్సీ బ్లౌజెస్ వేసుకున్నా, లేదు మీరు ఏదైనా ఫ్రాక్స్ గా అలా పిల్లలకి కుట్టించాలనుకున్నా కూడా మనకి వచ్చరికి ఫుల్ సారీ సిక్స్ మీటర్స్ అనమాట. అండ్ అంతా కూడా గోల్డ్ బుట్టా వస్తుంది, బార్డర్ ఉన్నది కాబట్టి ఎక్కువగా వీటిని మాత్రం ఏదైనా కస్టమైజేషన్ పర్పస్ అయితే బాగా యూజ్ అవుతుందండి. మంచి ద్రాక్ష కలరు, అలానే మనకి వచ్చరికి టొమాటో రెడ్, అలానే మనకి royal blue, రత్నావళి blue, emerald green colour combination and మనకి పింక్ షేడ్ అనమాట.
ఇలా six colours
సో ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
రూపాయలు మాత్రం. నెక్స్ట్ ఐటమ్ దగ్గర వెళ్దాం.
ఓకే అండి.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా లినిన్ శారీస్. లినిన్ లో అయితే ప్రెసెంట్ మన దగ్గర లిమిటెడ్ స్టాక్ అవైలబిలిటీ ఉందండి. కాబట్టి దీన్ని కూడా నేను ఈ ఆఫర్ లోనే ఇచ్చేస్తున్నాను. ఇది కూడా price only for two forty nine పడుతుంది. ఇవి వచ్చేసి మనకి చిన్న చితక misprint or weaving defects రావచ్చు అనే తీసుకోండి.
ఓకే. సో లెనిన్స్ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు.
పళ్ళు,
యాక్చువల్లీ ఇవి మనం వేరే ప్రైస్ అనుకోని ఉండే, కానీ కొంచెం లిమిటెడ్గా ఉండటం వల్ల వీటిని కూడా మనము నార్మల్ ఆఫర్ ప్రైజెస్లో కన్సిడర్ చేసేసుకుని ఇవి కూడా పెట్టేశాము.
బ్లౌజ్ అలా
బ్యూటిఫుల్ పళ్ళు, బ్యూటిఫుల్ బ్లౌజ్ ఉంటుంది. ఎక్కడైనా మైనర్ మిస్ప్రింట్స్ అండ్ వెతికితే కానీ దొరకనటువంటి మిస్ప్రింట్స్ ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు అనమాట.
ఉన్నాయి అనుకోవటం మనకి మంచిదన్నమాట.
Best.
అండ్ బ్యూటిఫుల్ కలర్ చార్ట్, ద్రాక్ష colour, orange colour, green and మనకి వచ్చేసరికి మంచి పిస్తా షేడ్. డిజైన్స్ అనేది క్లియర్ కట్ గా సారీ ఫుల్ పిక్ అయితే కనబడుతుంది. స్క్రీన్ షాట్స్ తీయడానికి ఉపయోగకరంగా ఉంటుంది. అలానే మీరు సారీని కూడా నీట్ గా చెక్అవుట్ చేసుకోవడానికి అయితే ఉపయోగకరంగా ఉంటుంది అనమాట. మంచి గ్రే కలర్ కాంబినేషన్ అండి. One more beautiful orange colour అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా మనకి వచ్చేసరికి మంచి పింక్ షేడ్ అండి. సో కేవలం ప్రైస్ టూ డబల్ నైన్ అండి.
Two double two forty nine madam, two double nine లేదు, two forty nine, only two forty nine,
ఆ, నేను confuse అయ్యా, మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేశానా? కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. విత్ మీరు ఎవరైనా తొమ్మిది సారీస్ కనుక తీసుకుంటే మీకు వచ్చేసరికి ఫ్రీ Transport ఉంటుంది.
free transport.
పోస్టలే కనుక మీదైతే ఆఫ్ మీరు ఆఫ్ మీరు మేము పెట్టుకుందాం. అలా కాదు, మేము ఏదైనా బల్క్గా తీసుకోవాలి, ఒక twenty saris, twenty five saris above అని మీరు కనుక వీటిని రీసెల్లింగ్ రీసెల్లింగ్ కోసం ఉపయోగించుకునేటట్లయితే మీకు ఇంకా ప్రైస్ అనేది వేరే ఉంటుంది. ఇదైతే గమనించండి. బ్యూటీ
కరెక్ట్గా చెప్పండి, ఈ ఐటమ్ అయితే అసలు నేను ఇవ్వలేను కూడా అలా తగ్గించి, కానీ లిమిటెడ్ ఉంది కాబట్టి ఇది కూడా నేను అలానే ఇచ్చేస్తాను అంటున్నాను.
అవునవునవునవును. ఓకే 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 ఏమంటే నిజంగా టూ ఫార్టీ నైన్ కన్నా థర్టీ తగ్గిస్తారా?
అది టూ ఫోర్ తప్పదు మేడం, ఎందుకంటే వీడియోలో అన్నీ ఇస్తానని చెప్పాను కాబట్టి ముందు అన్ని ఇచ్చి మళ్ళీ ఇది ఒక్కటి ఇవ్వను అంటే బాగోదు కాబట్టి ఇది కూడా ఇవ్వడమే అంతే.
ఓకే ఓకే నిజంగా సూపర్ అండి. నాకు తెలిసి లెనిన్స్ కి ఇంత ఛాలెంజింగ్ అనేది నేనైతే ఎన్ని షూట్స్ లో ఎక్కడా చూడలేదండి. మిస్ అయితే చేసుకోవద్దండి. ఎండాకాలము కాటన్ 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 అని మనం అనుకుంటాము. కాటన్ రెప్లికా లాగా కొంతమంది డిగ్నిఫైడ్ గా ఉంటుందని లెనిన్స్ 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 యూజ్ చేసే వాళ్ళు ఎండాకాలంలో మస్తు మెంబర్స్ ఉంటారండి. సో అలా కలెక్షన్ కలుపుకునే వాళ్ళకి మాత్రం ఈ two forty nine price with nine saris above and bulk గా తీసుకునే ఒక ట్వంటీ థర్టీ సారీస్ మంచి ప్రాఫిట్ అయితే తీసి పెడుతుంది. పెట్టిన ప్రతి రూపాయికి మీరైతే హ్యాపీగా అయితే ఫీల్ అవుతారనమాట. ఇంతకు మన షాప్ అడ్రస్ మళ్ళీ ఇంకోసారి అయితే గుర్తు చేద్దాము. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. మన కాదు, మీ అందరికి ఎంతగానో ఇష్టమైన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అనమాట. షాప్ నెంబర్ తొమ్మిది ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. కస్టమర్లకి నీడ్ ఉంది, ఇంకొంత సమయం పని చేయమంటే ఒక గంట ఎక్కువ పని చేయడానికి కూడా మేము ఫస్ట్ నుంచి ఒక్క స్టెప్ కూడా వెనకైతే వేయలేదన్నమాట. ఇది మన కస్టమర్లు చెప్పిన మాటే. అండ్ రీసెల్లింగ్ ప్రైస్ అనేది కూడా హైడ్ చేయడం ఒక టెన్ వీడియోస్ నుంచి చేస్తున్నాం. అది కూడా అమ్ముకునే వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి చాలా మంది అయితే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈ సారీ కూడా లాస్ట్ వేసింది కూడా ఒకటి ఓపెన్ చేద్దామండి. జస్ట్ ఛాలెంజింగ్ ప్రైస్.
అలానే ఈ రోజు వీడియోలో ఇంకోటి కూడా చెప్తున్నాను. ఈ వీడియో నుంచి మనం లాస్ట్ టైం కూడా ఈ ఆఫర్ పెట్టాము, దానికి గిఫ్ట్స్ ఇచ్చాము. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, ఈసారి అయితే మళ్ళీ సింగిల్ గిఫ్ట్ ఇస్తాను.
Okay, సింగిల్ gift.
ఇది వన్ నైన్టీ నుంచి, అంటే ఇప్పుడు స్టార్ట్ వీడియో నుంచి వన్ డబల్ నైన్ లోపు మీరు ఎవరైనా సరే మా షాప్ నేమ్ని లాస్ట్ టైం ఆఫర్లో పాల్గొన్న వాళ్ళు పాల్గొనవద్దు, ఇది కొత్త వాళ్ళకి మాత్రమే. మా షాప్ పేరుని మీ మొబైల్ నెంబర్లో, మీ మొబైల్లో మా రెండు నెంబర్లు ఏ number అయినా సరే అభయ ఆంజనేయ కట్ పీసెస్ అని ఫుల్ నేమ్ కనుక మీరు సేవ్ చేసుకొని ఆ స్క్రీన్ షాట్ అనేది మాకు షేర్ చేస్తే లక్కీ డ్రా తీసి ఆ లక్కీ డ్రాలో మీ ఒక విజేతకి ఒక గిఫ్ట్ అనేది ఇస్తాము.
Okay okay
అది ఏం gift అనేది నేను ముందు వీడియోలో రివీల్ చేస్తాను.
Okay okay నెక్స్ట్ వీడియో రివీల్ చేస్తాము.
నెక్స్ట్ వీడియోలో, నెక్స్ట్ వీడియో కాదండి, వన్ డబల్ నైన్ వీడియోలో ఈ ఆఫర్ ఇస్తానని కాబట్టి దానికి ముందు వీడియో వన్ నైన్టీ ఎయిట్ లో రివీల్ చేస్తాను,
ఓకే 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 నూట తొంభై ఎనిమిదో వీడియోలో మనం పెట్టి చెప్తామంటున్నారు.
చెప్తాము.
ఓకే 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 అండి.
నూట తొంభై తొమ్మిదిలో ఈ ఆఫర్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ వీడియో నుంచి మీరు కామెంట్స్ కూడా మీకు జెన్యూన్ గా నాకు నచ్చింది, పలానా ఐటమ్ నచ్చింది, ఇది ఇలా బాగుంది, ఇలా మేము ఇంకోళ్ళకి ఇచ్చాం ఫీడ్బ్యాక్, మీ ఫీడ్బ్యాక్స్ మీకు మంచి అనిపిస్తే మంచి, చెడు అనిపిస్తే చెడు, మీకు నచ్చిన ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ సెక్షన్ ఇవ్వండి.
ఓకే అండి. ఓకే అండి.
వాళ్ళకు కూడా ఒక ఐదు మెంబర్స్ కి నేను వన్ డబల్ నైన్ వీడియోలో స్పెషల్ ఆఫర్ అనేది ఇస్తాను. మామూలుగా మనం ఏం చేసామంటే హండ్రెడ్ నుంచి వన్ టెన్ కు వన్ ఫిఫ్టీన్ కు ఇచ్చాము.
ఓకే. అవునవునవును, ముందే ఇచ్చేస్తున్నాం.
ఈసారి అలా కాదు, ముందే ఇచ్చేస్తున్నాను, ముందే ఇచ్చేస్తున్నాను.
ఓకే అండి.
ఈ వీడియో నుండి మీరు కామెంట్ సెక్షన్స్ కైనా సరే లేదా ఫోన్ సేవ్ కైనా
ఓకే, నేను నిజంగా మర్చిపోయాను, మనం డిజిట్ చేంజ్ అవబోతుంది కదా, టూ హండ్రెడ్కి రీచ్ అవబోతున్నాం కదా.
దగ్గరలో ఉన్నాం కాబట్టి టెన్ టు ఫిఫ్టీన్ వీడియోస్ ముందే చెప్తున్నానండి.
ఓకే అండి.
ఇప్పటి నుంచే మీరు కలెక్షన్లు కూడా హ్యాపీగా చూసుకోవచ్చు, తీసుకోవచ్చు. ప్రైజులు కూడా మనం ఎప్పటికప్పుడు ఇప్పుడు మన హోల్సేల్ కూడా డివైడ్ చేసి ఇస్తున్నాం కాబట్టి ఇలా మీకు నచ్చింది ఫీడ్బ్యాక్స్, లేదు అన్న ఇంక ఇలా కాదు ఇంకేదైనా మీరు ఆఫర్ ప్లాన్ చేయండి, మీరు కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. మీరు అడిగిన దాన్ని బట్టి ఏది పాసిబిలిటీ చేయొచ్చు అంటే అవకాశం మనం చేద్దాము. ఓకేనా, నెక్స్ట్ ఐటమ్ దగ్గర
షూర్ అండి, సూపర్ అండి. చాలా హ్యాపీగా అంటే ఫుల్ ఆఫ్ హ్యాపీనెస్ అయితే అయిపోయింది అనమాట. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఇదైతే మాత్రం ఛాలెంజింగ్ ప్రైస్ రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రం. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇది వచ్చేసి శ్రీలీల శారీస్ అండి.
ఓకే అండి.
అందరి దగ్గర సింగిల్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. మన దగ్గర ఎయిట్ కలర్ మ్యాచింగ్ అనేది అవైలబిలిటీలో ఉంది.
అవునవును, ఫుల్ చార్ట్ ఉంది.
ఫుల్ చార్ట్ ఉంది. దీంట్లో మీరు సింగిల్ అయినా తీసుకోవచ్చు. మీకు ఈ కలర్ నచ్చింది ఇదే తీసుకోండి, ఈ కలర్ నచ్చింది ఇదే తీసుకోవచ్చు.
ఓకే అండి.
ఇలా ఎన్ని ఏ కలర్ కావాలన్నా తీసుకోవచ్చు, ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు అండి. శారీ పళ్ళు వచ్చేసి మనకి ఇలా స్టైప్స్ డిజైన్ వస్తుంది. ఇది మనం ఒక శారీ నేను ఓపెన్ పిక్ కూడా ఇస్తాను మీకు.
షూర్ అండి. అండ్ కలర్ చార్ట్ కూడా మీరైతే గమనించవచ్చు. అండ్ మనకి వచ్చేసరికి సారీ ఓపెన్ చేయండి, తర్వాత నేను కలర్స్ చెప్తాను.
ఒక శారీ ఓపెన్ పిక్ ఇచ్చి తర్వాత మనం కలర్స్ చెప్దాం మేడం.
కింద మనకి వచ్చేసరికి లైన్స్ అయితే వస్తాయి అనమాట. ఇలా జెరీ లైన్స్ అయితే వస్తాయి.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం.
ఓకే, పళ్ళు.
బ్లౌజ్ శారీ మొత్తం కూడా ఇలానే ఉంటుందండి.
ఓకే,
ప్రైస్ వచ్చేసి త్రీ ఫార్టీ నైన్ పడుతుందండి రిటైల్ ప్రైస్. హోల్సేల్ ప్రైస్ అయితే వేరు ఉంటుంది. హోల్సేల్ ప్రైస్ అంటే ఇది సెట్ కి ఎనిమిది రంగులు వస్తాయండి.
అవును.
సెట్ టు సెట్ తీసుకుంటేనే మీకు హోల్సేల్ ప్రైస్ వస్తుంది, లేదంటే మీకు రిటైల్ ప్రైస్ వస్తుంది.
సో రిటైల్ ప్రైస్ వచ్చేసరికి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు.
మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. దీంట్లో మనకి ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉందండి. ప్రతి కలర్ కూడా మన బ్లౌజ్ అనేది గ్రీన్ కలరే వస్తుంది, చిలకపచ్చ కలరే వస్తుంది.
చిలక పచ్చ కలరే వస్తుంది,
బ్లౌజ్ పళ్ళు అనేది మనకి స్టైప్స్ పళ్ళు వస్తుంది, లైన్స్ పళ్ళునే వస్తుందండి.
లైన్స్ అనేది వస్తాయి అన్నమాట.
మీకు కింద మధ్యలో ఈ కలర్ అనేది మనకి వేరియేషన్ ఉంటుంది,
వేరియేషన్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి చిలక పచ్చ కలరు అంటే పైన అండ్ కింద వచ్చేసరికి మనకి క్రీమ్ కలర్స్ అనేది కామన్ గా ఉంటాయి.
కామన్ గా ఉంటుంది.
సారీ అంతా కూడా మనకి వచ్చేసరికి మంచి రేషం విత్ మనకి సాటిన్ లైన్స్ అయితే వస్తాయి అనమాట. And perfectly colour colour chart అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. లైట్ బేబీ పింక్, అలానే కృష్ణ బ్లూ షేడ్, వెరీ డార్క్ మనకి మహారాణి పింక్, నెక్స్ట్ వచ్చేసరికి అరిటాకు పచ్చ, అలానే మనకి వచ్చేసరికి రత్నావళి బ్లూ కలర్, ఇది వచ్చేసరికి మనకి పింక్ షేడ్ అండి. నెక్స్ట్ వచ్చి డార్క్ మనకి ఎమరాల్డ్ గ్రీన్ కలర్, అలానే మనకి బ్యూటిఫుల్ లావెండర్ కలర్ అనమాట. మీకు ఏ కలర్ అయినా కానీ బ్లౌజ్ అనేది మీకు మాత్రం చిలక పచ్చే వస్తుంది. మీకు సెట్ కావాలి అంటే మీకు ప్రైస్ అనేది మనం రివీల్ చేయలేదు. ఎందుకు రివీల్ చేయలేదు అంటే అమ్ముకునే వాళ్ళకి అనుకూలంగా ఉండడం కోసం ఇంకా మీకు ప్రైస్ తగ్గించి ఇస్తారనమాట.
ఇలా సెట్స్ ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయండి.
సింగిల్ సారీ ప్రైస్
ఇలా సింగిల్ సెట్ అయినా తీసుకోవచ్చు, ఎన్ని సెట్స్ అయినా తీసుకోవచ్చు, సింగిల్ శారీ కావాలన్నా తీసుకోవచ్చు. Single sari price three forty nine అండి.
okay అండి.
సెట్స్ ప్రైస్ అనేది హైక్ చేశాను కాబట్టి హైక్ సెట్ ప్రైస్ ప్రైస్ చెప్పట్లేదు.
ఓకే.
ఇలా మీరు ఎన్ని సెట్స్ అయినా ఎన్ని సింగిల్ అయినా తీసుకోవచ్చు. ఈ రోజు వీడియో స్టార్టింగ్ టు ఎండింగ్ మీకు ఏ శారీ నచ్చినా కూడా సింగిల్ శారీ కూడా అవైలబిలిటీ ఉంటుంది. సెట్స్ తీసుకున్నారు లేదంటే నేను ఫస్ట్ దాంట్లో వాటిలో పది చీరలు అలా తీసుకుంటే మీకు రేట్ తగ్గుతున్నాను కాబట్టి అలా ఒక ఐటెంలో పది తీసుకున్న రేట్ తగ్గుతుంది. స్టార్టింగ్ టు ఎండింగ్ మీరు ఏ అయినా సరే నచ్చిన శారీస్ తొమ్మిది తీసుకుంటే ఆర్టీసీకి ఫ్రీ షిప్పింగ్ ఉందండి.
తొమ్మిది కనుక తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంది.
లేదు అంటే కొరియర్ చేయాలి అంటే మనకి కొరియర్స్కి అయితే ఆఫర్ లేదండి. పోస్ట్ ఆఫీస్కి అయితే ఫిఫ్టీ పర్సెంట్ షిప్పింగ్ మీరు పే చేయాలి, ఫిఫ్టీ పర్సెంట్ నేను పే చేస్తాను.
ఓకే అండి.
Only for one day offers అంటే రేపు ఒక్క రోజు మాత్రమే, ఈ వీడియో రిలీజ్ అయిన రోజున నైట్ వరకు మాత్రమే ఈ ఆఫర్స్ అనేవి వ్యాలిడ్ లో ఉంటాయి.
One day offer sale. సో రీసెల్లర్స్కి ఎవరికైనా మీకు ఇంకా బల్క్గా స్టాక్ చూస్తాను అంటే వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అండ్ స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు మీరు కనుక తొమ్మిది సారీస్ ఏవైనా తీసుకోండి, మీకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తారు ఆర్టీసీకి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి పోస్టల్ మాత్రమే నెక్స్ట్ ఛాన్స్ అనమాట. దానికైతే మీరు సగం మేము సగం పెట్టుకోవాలి. ఎనీ కొరియర్ అంటే ఎనీ అదేంటండి ప్రొఫెషనల్స్ డిటీసీ అయితే లేవనమాట.
ప్రొఫెషనల్ are DTDC కొరియర్కి అయితే షిప్పింగ్ మొత్తం మీదే ఉంటుంది.
కానీ సింగిల్ సారీ ప్రైస్ అనేది వీడియోలో చెప్పాము. అండ్ బల్క్ గా ఏ కలెక్షన్ లో అయినా ఒకటే కలెక్షన్ ఇరవై పైన తీసుకుంటే ప్రైస్ అనేది ఇంకా మనకి తగ్గిస్తారు. ఇదైతే గమనించండి. అలానే మంచి కామెంట్ పెట్టిన వారికి, అంటే మంచి కామెంట్ అని కాదు, ఫీడ్బ్యాక్ మంచిగా చెడ్డదా తర్వాత
ఫీడ్బ్యాక్ మంచిదా చెడ్డదా, మీకు ఏది నచ్చింది అంటే మీకు ప్రాబ్లం జరిగింది ప్రాబ్లం పెట్టండి, మీకు మంచి జరిగింది మంచిగా పెట్టండి.
ఓకే
ఆ కామెంట్స్ నుంచి మంచి కామెంట్ సెలెక్ట్ చేసి ఫైవ్ మెంబర్స్ కి వన్ నైన్టీ నైన్ లో రివీల్ చేస్తాను నేను.
మనం సెలెక్ట్ చేస్తాము,
అది ఆఫర్ అనేది ఇస్తాను.
రివీల్ చేస్తాము.
మన ఫోన్ నెంబర్స్ ని రెండు నెంబర్స్ లో ఏ నెంబర్ అయినా సరే మీరు నెంబర్ సేవ్ చేసుకునేటప్పుడు అభయ ఆంజనేయ కట్ పీసెస్ అని కనుక మీరు సేవ్ చేసుకుని ఫుల్ నేమ్ ని అది మాకు స్క్రీన్ షాట్ కనుక షేర్ చేస్తే ఆ ఆఫర్ అనేది వాళ్ళలో ఒకళ్ళకి నేను గిఫ్ట్ అనేది ఇస్తాను.
ఫోన్ ఫుల్ ఫుల్ పేరు.
అది లక్కీ డ్రా తీసి.
ఓకే, లక్కీ డ్రాలో మనకి వన్ డబల్ నైన్లో
లాస్ట్ టైం మీరు విజేతలో గెలిచినా లేదంటే మీరు ఆల్రెడీ పార్టిసిపేట్ చేసి ఉంటే మటుకి మీరు షేర్ చేయవద్దు.
ఓకే
మా మొబైల్స్ లో అన్ని కూడా మీరు లాస్ట్ టైం పిక్స్ ఇచ్చిన పిక్స్ కూడా ఉంటాయి కాబట్టి మీరు మళ్ళీ పాత వాళ్ళు పెట్టారంటే మాకు కనబడిపోతుందండి.
<laughs> ఉంటాయి. ఈసారి కొత్త వాళ్ళకి ఇద్దామని ఛాన్స్. ఓకే అండి.
లేదు మీరు మాతో చాట్ చేశారు, మా నెంబర్ మీ మొబైల్లో ఉంది, లేదా మీ రిలేటివ్స్ దాంట్లో నుంచి పెట్టించండి, లేదా మీ సన్ దాంట్లో నుంచో మీ హస్బెండ్ దాంట్లో అలా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే అండి.
అంతేగాని మీ మొబైల్ నుంచి సేమ్ నెంబర్ నుంచి రెండోసారి వస్తే మీకు ఆఫర్లోకి రారు. ఓకేనా మేడం?
సో కానీ ఏదేమైనా కొత్త వారికి ఇవ్వడం కూడా ఒక మంచి మంచి పని అనమాట.
అది
సో నూట ఎనభై ఆరో వీడియో ఇది.
నూట ఎనభై ఆరో వీడియోని నూట ఎనభై ఏడో వీడియోలో కలుద్దాం.
ఇప్పుడైతే క్లోజ్ చేస్తున్నాము.
బాయ్.
ఓకే అండి, thank you so much అండి.